భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సిపిఐ కార్యాలయం శేషగిరి భవన్లో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తాను ఎమ్మెల్యే అయిన తర్వాత ముఖ్యమంత్రి, జిల్లా మంత్రుల సహకారంతో కొత్తగూడెం నియోజకవర్గంగా నిలబెట్టేందుకు కృషి చేస్తున్నట్టు తెలిపారు. కొత్తగూడెం, పాల్వంచ మున్సిపాలిటీలను కలిపి కార్పొరేషన్గా ఏర్పాటు చేశానని, కార్పొరేషన్ అభివృద్ధికి వంద కోట్ల నిధులు మంజూరయ్యాయని తెలిపారు. కొత్తగూడెంలో దేశంలోనే మొదటి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీని సాధించుకున్నామని, బహుళ ప్రయోజన కారిగా మల్టిపుల్ కోర్సెస్ ఉండే విధంగా యూనివర్సిటీగా తీర్చిదిద్దాలని ప్రతిపాదన పంపినట్లు వివరించారు. సింగరేణి, జెన్కో సౌజన్యంతో కొత్తగూడెం, పాల్వంచ ఆర్టీసీ బస్టాండ్లు ఆధునికీకరణ పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. కోట్లాది రూపాయలు నిధులతో ప్రభుత్వ జూనియర్, డిగ్రీ కళాశాల ఆధునికీకరణ పనులు ప్రారంభించనున్నట్లు తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా సిసి రోడ్లు, విద్యానగర్ కాలనీలో బాహుబలి డ్రైనేజీలు నిర్మాణం గావించి రహదారుల అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. నాలుగు వందల యాభై కోట్లతో నేషనల్ హైవేల అభివృద్ధి, సేతు బంధు పథకం నిధులతో కొత్తగూడెం పాల్వంచ బైపాస్ రోడ్ అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. సింగరేణి పుట్టినిల్లు, పారిశ్రామిక ప్రాంత జిల్లా కేంద్రంగా ఉన్న కొత్తగూడెంలో విమానాశ్రయం కోసం అధ్యయనం జరుగుతుందని, కొత్తగూడానికి తప్పకుండా విమానాశ్రయం వచ్చి తీరుతుందని హామీ ఇచ్చారు.
అభివృద్ధి రోజు రోజుకు మరింతగా ముందుకు తీసుకెళ్లే క్రమం నడుస్తూ ఉంది. దానిలో భాగంగా మన ముఖ్యమంత్రి గారు కూడా పూర్తి స్థాయి సహకారం అందిస్తున్నారు. అలాగే మన జిల్లా మంత్రులు కూడా వారి పద్ధతుల్లో వారి సహకారం అందిస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే మనకి కార్పొరేషన్ సాధించుకోవడం జరిగింది. ఈ కార్పొరేషన్ వలన చాలా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఇమీడియట్ గా వంద కోట్లు దాని నుంచి ఇమీడియట్ గా రిలీజ్ అవుతుంది. మొత్తంగా మూడు కార్పొరేషన్లు మూడు వందల కోట్లు స్టేట్ నుంచి అలాట్ అయితే వంద కోట్లు మళ్ళీ మరలా కేంద్రం నుంచి ఒక ముప్పై కోట్లు ఇప్పుడు ప్రయత్నం ప్రతిపాదనలు అడిగారు కేంద్రం నుంచి. వాళ్ళు కూడా వస్తాయి, కార్పొరేషన్ ఫండ్స్ వస్తాయి. జగ్గయ్యపేట నుంచి ఒకటి, తల్లాడ నుంచి ఒకటి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక నేను అంతకుముందు పెట్టిన కొన్ని ఇప్పుడు హ్యామ్లో తీసుకున్నా, అవి మీకు చెప్తాను. అదిగాక సేతు బంధం ఉంది కదా, ఫ్లైఓవర్ మా ఉన్న బైపాస్, అది it is just at the final finalization stage. Setu Bandham పదమూడింటికి ఏడింటికి శాంక్షన్ చేసి సెలెక్ట్ చేశారు, ఏడింటిలో మంది కూడా ఉంది. మన ప్రాంతం ఉంది కదా, మన ప్రాంతం సంబంధించి ఫోర్ లేన్స్ శాంక్షన్ అయింది. ఫోర్ లేన్స్ ఎక్కడి నుంచి? నాలుగు రోడ్లు తల్లాడ నుంచి వచ్చి మన డేగల మడుగు ఉందా అంటే ఆ పైన నుంచి కూడా ఉంది. నా నా మన కాన్స్టిట్యున్సీ డేగల మడుగు నుంచి కొత్తగూడెం వరకు
కాన్స్టిట్యున్సీలో భద్రాచలంలో
భద్రాచలం భద్రాచలం ఆల్రెడీ ఉంది కదా, మనం బాగా అంటబడింది అది. డేగల మడుగు నుంచి నాలుగు లేన్స్ వస్తాయి, ఎక్కడి వరకు ఉంటే ఆడ వరకు. ఎన్ని కిలోమీటర్లు అంటే పదకొండు కిలోమీటర్లు, పదకొండు కిలోమీటర్లు ఓకేనా? అంటే ఆ పదకొండు కిలోమీటర్లు అక్కడి నుంచి మనకి కొత్తగూడెం వరకు. రెండోది దమ్మపేట పాల్వంచ రోడ్డు, అది కూడా వైడ్నింగ్. దమ్మపేట పాల్వంచ చూసావా, మన ప్రాంతంలో ఫోర్ లేన్స్ దాన్ని కూడా శాంక్షన్ చేయించారు. అది కూడా పదకొండు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ ఐదు ఆ ఊరు బయట దగ్గర నుంచి అసలు మన టౌన్లో అయితే ఐదు కిలోమీటర్లు పైనుంచి మిగిలింది కాదు కానీ అదేదో మన పేట శ్రీనివాస్ కాలనీ అక్కడి నుంచి అది కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది, టెండర్లు పిలుస్తున్నాం. అప్పుడు రెండు రెండు వైపులా ఫోర్ లైన్స్ ఇచ్చినట్టు. తర్వాత ఇంకోటి బైపాస్ రోడ్ చెప్పేవాడిని కదా ఎప్పుడు నేను, ఏపీ స్టీల్, ఏపీ స్టీల్ నుంచి ఉప్పుసాక మీదకుండా పినపాక వరకు అది టోటల్గా పద్నాలుగు కిలోమీటర్లు ఓకేనా? ఏపీ స్టీల్ నుంచి విశాఖ నుంచి అండ్ పాండగాపురం నుంచి పినపాక వరకు, పినపాక బట్టి వరకు పద్నాలుగు కిలోమీటర్లు. అందులో అది మన ప్రాంతంలో ఫోర్ లేన్, అన్ని ఫోర్ లేన్. ఇదేంటి అదే మంది ఫోర్టీన్, మంది ఫోర్టీన్. మళ్ళీ ఆడ ఏరియా ఉన్నాయి ఆరు ఆరు ఉన్నాయి, ఆరు నాలుగు. మన ఏరియా ఫోర్టీన్. ఇది దీనికి సంబంధం. తర్వాత ఇది పంచాయతీ రాజులో హ్యాంలో యాభై ఒక్క కిలోమీటర్లు, యాభై ఒక్క కిలోమీటర్లు ఓవరాల్ గా వస్తుంది. అది ఇంకా అది రాని చేస్తుంది. ఇవన్నీ ఇవన్నీ లిస్ట్ కావాలంటే ఇది వచ్చినా కదా, ఇది యాభై ఒక్క అది ఓడలు అయింది కాదు, అదే జీవోది నేను చెప్పింది.
ఎక్కడ
మనము మామూలుగా ఏపీ రోడ్డు ఉంది, అంతకుముందు ఒకసారి వేయించా కదా నేను,
కిన్నెరసాని పోయింది.
Sub station
Adams Adams college Adams college.
Sitarampatnam Adams college
Sir.
పక్కనే చెరువు ఉంది కదా, చెరువు పక్కన ఒక వంద అడుగులది పాత డొంక. ఇప్పుడు పూర్తిగా ఆ పని మీద ఉన్నారు. కలెక్టర్ ఒక టీం పెట్టాడు. దాన్ని ఫస్ట్ వాళ్ళ మ్యాప్లు ఉంటాయి కదా, కొండల దగ్గర నుంచి నైన్ కిలోమీటర్స్ వరకు, అంటే మనకి రివర్స్ గేర్ లో నుంచి వాళ్ళు ఇది ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సపోజ్ కొండ ఉంది, అక్కడ తగిలిద్దా లేదా, అది దానిలో మ్యాప్లు తొమ్మిది కిలోమీటర్ల వరకు ఎక్కడ ఏం అర్థం లేకుండా ఏముంటుందో తొమ్మిది తొమ్మిది కిలోమీటర్ల వరకు ఏమి అడ్డం లేకుండా ఏముంటుందో ఆ పాయింట్ నుంచి వెరిఫై చేస్తున్నారు.
పట్టుదలతో ఉన్నారు. కలెక్టర్ గారు టీం పెట్టారు.
ఏ ఏ ఏ ప్లేస్ అయినా దాన్ని దాన్ని ఆ ఏ ఏ భూమి దాన్ని సానుకూలంగా ఉంటుందో అది స్టడీ చేస్తున్నారు. మళ్ళా మళ్ళీ ఇబ్బందులు లేకుండా రాయండి. ఏ భూమి ఏ భూమి అంటే ఎక్కడైనా కావచ్చు,
మేబీ మీ హయాంలో అయిపోతుందని ఎక్స్పెక్ట్ చేసాం.
పక్క ఇది ఇది.